Hi friends, ఈ రోజు మనం ఈ వీడియోలో అనగనగా ఒక రాజు అనే మూవీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ మూవీలో హీరోది జమీందారుల వంశం. తాత పెద్ద జమీందారు. అతను చేసిన రాచకార్యాల వల్ల ఉన్న ఆస్తంతా పోగొట్టుకున్నారు. తాతకున్న అమ్మాయిల పిచ్చి వల్ల అతను సంతోషపెట్టిన ఆడవాళ్ళందరికీ ఉన్న ఆస్తంతా రాసి పెట్టేయడంతో ఇప్పుడు మన రాజుగాడు పేరుకి జమీందారు బిడ్డ అయినా సరే ఫైనాన్షియల్ గా చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఈ వీడియోని చూస్తున్న వ్యూవర్స్ కి, నా సబ్స్క్రైబర్స్ కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ మూవీ ఎక్స్ప్లెనేషన్ ని కంటిన్యూ చేస్తున్నాను. కొన్ని కథలు మన చుట్టూ మన మధ్యనే జరుగుతూ ఉంటాయి. సినిమాలో చూపించే సన్నివేశాలు కల్పితాలైనా కొన్ని క్యారెక్టర్స్ మాత్రం మనకు కొంచెం దగ్గరగా ఉంటాయి. అటువంటి క్యారెక్టరే అనగనగా ఒక రాజు మూవీలోని ఈ రాజు క్యారెక్టర్. తన జీవితంతో పోరాడిన ఒక సాధారణ మనిషి కథ. ఇతడు మనలో ఒక్కడు, మంచివాడు, ఎదుటివాడికి హాని చేసే మనస్తత్వం ఏమాత్రం లేనివాడు. తాతలది జమీందారీ వంశమైనా ప్రస్తుతం మాత్రం ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. ఈ మూవీలో ఇతను పెద్దవాడు కాదు, అలా అని మరీ చిన్నవాడు కాదు, మనలో ఒక్కడు. ప్రస్తుతం వీళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా తన ఊరు జనాల ముందు మాత్రం వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి తెలియనీయకుండా చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటూ వస్తుంటాడు. మూవీ స్టార్టింగ్ నుండే ఇటువంటి సీన్స్ పెట్టడం వల్ల ఈ కథలో లీనమైపోతాం. అంతేకాకుండా రాజు జమీందారైన తన తాత చేసిన పనుల్ని గుర్తు తెచ్చుకుంటూ అతని మీద చూపించే ప్రెస్టేషన్ ఆడియన్స్ ను బాగా ఎంటర్టైన్ చేసింది. ఇలా సరదాగా కథ సాగిపోతున్న సమయంలో ఒక రోజు రాజుకి ఒక తీవ్రమైన అవమానం జరుగుతుంది. తన సొంత బంధువుల పెళ్లికి తన ఫ్రెండ్స్ తో కలిపి చాలా సరదాగా వెళ్తాడు. కానీ ఆ పెళ్లిలో ఇతని బంధువులు ఇతనికి డబ్బు లేదని చాలా చులకనగా చూస్తారు. అతన్ని చాలా అవమానిస్తారు. ఈ అవమానాన్ని రాజు భరించలేకపోతాడు. తను కూడా ఆస్తిపరుని కావాలి అని అనుకుంటాడు. మళ్ళీ వాళ్ళకి పూర్వ వైభవం కావాలి అని ఆలోచిస్తాడు. అందుకు ఏదైనా మార్గం ఉందా అని తన ఫ్రెండ్స్ తో కలిపి డిస్కషన్ పెడతాడు. ఈ డిస్కషన్ లో అందరూ కలిపి ఒక నిర్ణయానికి వస్తారు. అదేంటంటే, ముందుగా బాగా డబ్బున్న వ్యక్తిని చూడాలి. అతనికి ఒక్కగానొక్క కూతురు ఉండాలి. అన్నదమ్ములు, అక్క చెల్లెలు అంటూ ఆ ఆస్తి మీద వేరే ఎవరికి అజమాయిషీ లేకుండా ఉండాలి. అంటే ఇతను ఎంచుకునే మామగారికి ఎటువంటి వారసులు లేకుండా ఏకైక కుమార్తె ఉండాలి. అటువంటి అమ్మాయి కోసమని సెర్చింగ్ స్టార్ట్ చేస్తాడు. పెళ్లిళ్ళ బ్రోకర్ ని కలుస్తాడు. తనకున్న రిక్వైర్మెంట్స్ ని చెప్తాడు. దానికి తగ్గట్టుగా బాగా ఆస్తున్న సంబంధాన్ని తన కోసం చూడమని అడుగుతాడు. ఆ పెళ్లిళ్ళ బ్రోకర్ కూడా ఇతని రిక్వైర్మెంట్స్ కి తగ్గట్టుగా సంబంధాలు చూడడం స్టార్ట్ చేస్తాడు. ఈ ప్రాసెస్ లో మన హీరో చాలా సంబంధాలు చూస్తాడు. కానీ అతనికి అతని రిక్వైర్మెంట్స్ కి తగ్గట్టుగా ఏ సంబంధము కుదరదు. ఇటువంటి సమయంలోనే వాళ్ళ ఊరిలో జాతర జరుగుతుంది. ఆ ఉత్సవాలను మన రాజుయే దగ్గరుండి జరిపిస్తాడు. ఒకరోజు వాళ్ళ ఊరిలో జరుగుతున్న ఆ ఉత్సవాలకి పక్క ఊరు నుండి ఓ తండ్రి కూతుర్లు వస్తారు. వాళ్ళు ఫైనాన్షియల్ గా చాలా స్థిరపడిన వారని, అతనికి ఒక్కగాని ఒక కూతురని, వీళ్ళకి చాలా ఆస్తులు ఉన్నాయని రాజుకు తెలుస్తుంది. దాంతో ఆ అమ్మాయి మీద మన రాజు మనసు పడతాడు. ఎలాగైనా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని, ఆ తండ్రి కూతురుల దృష్టిలో ఇతను పడాలని చాలా ప్రయత్నాలు చేస్తాడు. ఈ సీన్స్ కూడా మనకి చాలా ఎంటర్టైన్ చేస్తాయి. ఆ తండ్రి కూతురులు వాళ్ళ ఊరు నుండి వెళ్ళిపోయిన మరుసటి రోజు నుండి వాళ్ళ గురించి ఆరా తీయడం మొదలు పెడతాడు. రాజు తన ఫ్రెండ్స్ సహాయంతో ఆ అమ్మాయి డైలీ యాక్టివిటీస్ గురించి తెలుసుకుంటాడు. ఆమె పొద్దున్న లెగిసిన కానించి రాత్రి పడుకునేంత వరకు చేసే పనులన్నిటి గురించి వివరంగా తెలుసుకొని తను ఆమెను ఎలా అప్రోచ్ అవుతే తొందరగా ఆమెకి దగ్గర అవ్వచ్చు అనేది ప్లాన్స్ చేసుకుంటాడు. ఆమె గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత తన ప్లానింగ్ ని ఎగ్జిక్యూట్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఎలాగైతేనే రకరకాల ప్లానింగ్స్ వేసి చివరికి ఆ అమ్మాయి మనసులో స్థానాన్ని సంపాదిస్తాడు. అయితే ఆ అమ్మాయికి తన మనసులో మాట చెప్పే సమయంలో ఈ అమ్మాయికి వేరే అబ్బాయితో పెళ్లి నిశ్చయించుకున్నారని, ఈ విషయాన్ని ఆ అమ్మాయి తన దగ్గర దాచిందనే నెపంతో ఆ అమ్మాయిని అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఇలా రాజు ఆ అమ్మాయిని అవాయిడ్ చేయడంతో ఈ అమ్మాయి చాలా ఫీల్ అయిపోతుంది. రాజు తనను అవాయిడ్ చేస్తున్నాడని తెలిసి చాలా బాధపడుతుంది. ఒకరోజు రాజు దగ్గరికి వెళ్ళి తను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావని అడుగుతుంది. నువ్వు లేకుండా నేను ఉండలేను అని అంటుంది. నేను వేరే ఇంకెవరిని పెళ్లి చేసుకోను, నిన్నే పెళ్లి చేసుకుంటాను అని తనతో పాటు తన తండ్రిని కూడా వెంట పెట్టుకుని వచ్చి రాజుతో చెప్పి రాజును కన్విన్స్ చేసి ఈ అమ్మాయి వాళ్ళ నాన్న నోటి వెంటే నేను నా కూతురిని నీకు ఇస్తాను అని చెప్పిస్తుంది. దాంతో రాజు చాలా సంతోషిస్తాడు. హ్యాపీగా వీళ్ళిద్దరికీ పెళ్లి అయిపోతుంది. ఎప్పుడైతే వీళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుందో ఈ అమ్మాయి వాళ్ళ నాన్న తన యొక్క అన్ని బాధ్యతల్ని రాజుకి అప్పచెపుతున్నట్లుగా పవర్ ఆఫ్ అటానమీ కూడా రాజు పేరు మీద రాసేసి రాజు చేతిలో ఆ పేపర్స్ పెట్టేసి, అల్లుడు ఈ రోజు నుంచి నా బాధ్యతలన్నీ నీవే అని చెప్పి నేను ఇక సంతోషంగా తీర్థయాత్రకు వెళ్ళిపోతాను అని రాజుతో అంటాడు. రాజు కూడా ఆ పవర్ ఆఫ్ అటానమీ పేపర్స్ చాలా సంతోషంగా తీసుకొని ఇక నుంచి తన మామగారి ఆస్తులన్నీ తనవే అన్న ఫీలింగ్ లో తీర్థయాత్రకు వెళ్ళిపోతున్న వాళ్ళ మామగారికి టాటా చెప్పేస్తాడు. చాలా సంతోషపడుతూ మామగారి బిల్డింగ్ లోనే తన కాపురాన్ని స్టార్ట్ చేస్తాడు. కానీ ఇతని సంతోషం ఎంతో సేపుగానే ఉండదు. మరుసటి రోజు ఉదయాన్నే వీళ్ళ ఇంటికి కొందరు బ్యాంక్ మేనేజర్లు, అప్పులోళ్ళు వచ్చేస్తారు. మీ మామగారు తనకున్న ఆస్తులన్నీ కూడా జోదంలో పెట్టి పూర్తిగా మునిగిపోయారు. చివరికి తన ఆస్తులన్నీ మా దగ్గర తాకట్టు పెట్టుకున్నారు. వాటికి సంబంధించిన డబ్బులు తిరిగి మాకు కట్టలేదు. కాబట్టి రెండు నెలల్లోగా మీరు ఈ డబ్బును తిరిగి మాకు ఇవ్వకపోతే మీ ఆస్తులన్నీ మేము స్వాధీనం చేసుకుంటాము అని రాజుతో అంటారు. ఇది విన్న రాజు చాలా షాక్ అయిపోతాడు. తర్వాత తన భార్యను పిలిచి అసలు విషయాన్ని తెలుసుకుంటాడు. అప్పుడు గాని రాజుకు అర్థం కాదు, ఇప్పటి వరకు తను ఆ అమ్మాయిని ట్రాప్ చేశానని, తన ట్రాప్ లో అమ్మాయి పడిపోయి తనతో పెళ్లికి ఒప్పేసుకుందని. కానీ ఇప్పుడు అసలు విషయం బయటపడుతుంది. యాక్చువల్ గా ఈ తండ్రి కూతురుల ట్రాప్ లోనే మన రాజుగాడు పడ్డాడని. పాపం ఇప్పటి వరకు ఆస్తి లేకపోయినా ఏ అప్పు లేని రాజు ఇప్పుడు మామగారు పుణ్యమా అంటూ అప్పుల పాలు కూడా అయిపోయాడని. పాపం ఇదంతా విని షాక్ లో ఉన్న రాజు ఇంకా షాక్ నుండి తేరుకోక ముందే ఈ అమ్మాయితో ముందు సంబంధం కుదుర్చుకున్న అబ్బాయి అక్కడికి వచ్చి, మీరిద్దరూ భలే ఒకరినొకరు మోసం చేసుకున్నారు, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్లు మీకు మంచి పని అయ్యింది. కనీసం అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటే రేపు రాబోయే ఎలక్షన్ లో నేను ప్రెసిడెంట్ గా పోటీ చేయబోతున్నాను. ఆ పోటీలో ఎలాగూ నేను ప్రెసిడెంట్ అవబోతున్నాను. కనీసం ఈ అమ్మాయి ప్రెసిడెంట్ గారి పెళ్ళం కిందైనా ఉండేది. నిన్ను పెళ్లి చేసుకుని ఇప్పుడు దేనికి చెందకుండా పోయింది. నువ్వు గాని రెండు నెలల్లో మీ మామగారు అప్పుగాని తీర్చకపోతే నీకు కనీసం ఈ ఆస్తులు కూడా ఉండవు అని చాలా హేళనగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ వెళ్ళిపోతాడు. అయితే ఇక్కడే ఈ రాజు క్యారెక్టర్ గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అదేంటంటే తన భార్య, తన మామ తనను మోసం చేశారని వాళ్ళని ఏ రోజు కూడా బ్లేమ్ చేయలేదు. తను ప్రెసెంట్ ఎటువంటి సిచ్యువేషన్ లో ఉన్నానో అనేది పూర్తిగా అర్థం చేసుకుంటాడు. దాన్ని ఎలా సాల్వ్ చేయాలనే ఆలోచనలో పడతాడు. ఆ టైంలోనే ఇతనికి వాళ్ళ ఊరి ప్రెసిడెంట్ క్యాండిడేట్ అతనితో అన్న మాటలు గుర్తొస్తాయి. కనీసం ఈమె నిన్ను కాకుండా నన్ను పెళ్లి చేసుకుని ఉంటే ప్రెసిడెంట్ భార్యగైనా ఉండేది అన్న మాట రాజు మనసులో గట్టిగా నాటుకుంటుంది. అంతే, తను ఎందుకు ప్రెసిడెంట్ గా పోటీ చేయకూడదు అనే ఆలోచన రాజులో వస్తుంది. వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా త్వరలో జరగబోయే ఊరి ప్రెసిడెంట్ ఎలక్షన్ లో తను పోటీ చేయాలనుకుంటాడు. తన ఫ్రెండ్స్ తో పాటు మీటింగ్ ఏర్పరచుకుని వాళ్ళందరి సహకారంతో ప్రెసిడెంట్ ఎలక్షన్స్ కి నామినేషన్ కూడా వేస్తాడు. రాజు భార్య మాత్రం రాజు తనను మోసం చేసాడనే బాధలోనే ఉంటుంది. పాపం బయట నానా కష్టాలు పడి ఇంటికొచ్చిన రాజుని సరిగ్గా చూసుకునేది కాదు. కానీ ఒకరోజు ఆమె ఫ్రెండ్ రాజు ఎలాంటివాడు అనే విషయాన్ని ఈమెకి వివరంగా చెప్తుంది. మీరు ఇంత మోసం చేసినా ఏ రోజు రాజు మిమ్మల్ని ఒక్క మాట కూడా అనలేదు. అంతేకాకుండా మీ కష్టాలను కూడా తన కష్టాలుగా భావించాడు. ఈ కష్టాల్లో మీకు తోడుగా నిలబడడానికి తన వంతు ప్రయత్నంగా ఊరి ప్రెసిడెంట్ గా ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. ఇటువంటి వ్యక్తికి ఈ టైంలో నీ సహాయం అవసరం అని ఆమె రాజు భార్యతో చెబుతుంది. ఆ మాటలు రాజు భార్య మీద చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. ఆమె మనసు కూడా మార్చుకుంటుంది. తన భర్తకు తోడుగా నిలబడాలనుకుంటుంది. ఎలక్షన్ క్యాంపెయిన్ లో తన భర్తకు తోడుగా తన వంతు సహాయాన్ని చేస్తుంది. మొదట్లో రాజు చేసే ఎలక్షన్ క్యాంపెయిన్ కొంత కామెడీగా నడుస్తున్నా కథ సాగుతున్న కొద్దీ ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ చాలా సీరియస్ గా మారిపోతుంది. చాలా అల్లరి చిల్లరగా జీవితాన్ని చాలా కామెడీగా తీసుకున్న రాజు ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ లో మాత్రం వాళ్ళ ఊరు ప్రజలు పడుతున్న కష్టాలు ఒక్కటొక్కటిగా తెలుసుకుంటుంటాడు. ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ లో ప్రజల మనసులు గెలుచుకోవాలి అంటే ఊరి ప్రజలందరూ తన వైపు ఎలా అట్రాక్ట్ చేయాలి అనే విషయాన్ని, అలాగే తను చెప్తున్న మాటలు ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి అనే ఆలోచనలో పడతాడు. అందుకు సరైన మార్గం సోషల్ మీడియా అని భావిస్తాడు. ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉన్న రీల్స్ ని తన ప్రచార సాధనాలుగా చేసుకోవాలని అనుకుంటాడు. అనుకున్నదే తడవుగా ప్రతి సమస్య దగ్గరికి వెళ్లి దీనికి పరిష్కారం ఎక్కడా ఎక్కడా అంటూ రీల్స్ చేయడం ప్రారంభిస్తాడు. ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడా ఎక్కడా అనే ఈ సాంగ్ చాలా బాగుంటుంది. రాజు చేసిన ఈ వినూత్న ప్రయోగం చాలా సక్సెస్ అవుతుంది. ప్రజల్లోకి ఇతను చేసిన రీల్స్ చాలా వైరల్ గా వెళ్తాయి. ఈ రెండు రాష్ట్రాల జనాలను ఈ రీల్స్ బాగా అట్రాక్ట్ చేస్తాయి. రాజు చేస్తున్న ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ చాలా స్పీడ్ గా జనాల్లోకి వెళ్ళిపోతుంది, చాలా వైరల్ అయిపోతుంది. దీంతో ఆపోజిట్ క్యాండిడేట్ కి ఈసారి ఎలక్షన్స్ టఫ్ గా మారే అవకాశం ఉందని భయం మొదలవుతుంది. రాజుని ఎలాగైనా పోటీ నుంచి తప్పించాలనే ఆలోచనలోకి వస్తాడు. ఒకరోజు రాజును తన ఇంటికి పిలిపించుకొని ప్రెసిడెంట్ పోటీ నుంచి తప్పుకోమని, అలా నువ్వు తప్పుకుంటే నీకింత అమౌంట్ ఇస్తానని అతనికి చాలా పెద్ద అమౌంట్ ని ఆఫర్ చేస్తాడు. రాజు అంత పెద్ద అమౌంట్ ను ఒక్కసారిగా చూసేసరికి తనకున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల విషయం గుర్తుకొస్తుంది. తన పక్కనున్న ఫ్రెండ్స్ కూడా ఆ అమౌంట్ ని చూసి చాలా టెంప్ట్ అయిపోతారు. రాజుని, నువ్వు ఈ డబ్బు సంపాదించడం కోసమే కదా ప్రెసిడెంట్ గా పోటీ చేద్దాం అనుకున్నావు, ఆ డబ్బు ఏదో ఇప్పుడే వచ్చేస్తుంది, నువ్వు కాంప్రమైజ్ అయిపో, ఈ డబ్బు తీసుకో అని రాజును ప్రెజర్ చేస్తారు. రాజు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ మాటలకి ఆ డబ్బుకి లొంగిపోతాడు. అయితే ఈ ఆపోజిట్ క్యాండిడేట్ ఈ పెద్ద మొత్తాన్ని అతని చేతికి ఇవ్వాలి అంటే అందుకు ఫేవర్ గా రాజుని ఒక వీడియో తయారు చేసి ఇమ్మంటాడు. ఆ వీడియోలో రాజు ప్రజలని చాలా చులకనగా మాట్లాడుతున్నట్లుగా, ఎలక్షన్ క్యాంపెయిన్ లో వాళ్ళని గొర్రెలుగా ట్రీట్ చేసి తన ఉపన్యాసం చెప్పినట్లుగా ఓ వీడియోని చేసి ఆ ఆపోజిట్ క్యాండిడేట్ కి ఇస్తాడు. అందుకు ప్రతిఫలంగా అతను రాజుకి చాలా పెద్ద అమౌంట్ ఇస్తాడు. అయితే ఈ అపోనెంట్ క్యాండిడేట్ రాజు చేసిన ఈ వీడియోని బాగా వైరల్ చేసి ప్రజలందరికీ రాజు మీద నెగటివ్ ఇంప్రెషన్ వచ్చేలా చేస్తాడు. రాజుని ఎంతగానో పొగిడిన ఆ ఊరి ప్రజలు, అలాగే అతని వీడియోలను చూసిన జనాలు ఇప్పుడు అతన్ని అసహించుకోవడం మొదలు పెడతారు. ఇతను ఇప్పటివరకు చేసిందల్లా తన సొంత ప్రయోజనాలు కాపాడుకోవడానికే జనాల్ని ఎర్రోల్ని చేశాడని ప్రజలందరూ భావిస్తారు. ఆ రోజు నుంచి రాజు కూడా ఇక జనాల్లో తిరగడు. అంతేకాకుండా ఎక్కడా సోషల్ మీడియాలో కూడా కనిపించడు. దీంతో ఆపోనెంట్ క్యాండిడేట్ తన ప్రచారాన్ని ఉధృతం చేస్తాడు. ప్రజల్లోకి తన స్పీచ్లతో చాలా ఈజీగా వెళ్ళిపోతాడు. అంతేకాకుండా ఇంకో పక్క ఓటర్లని డబ్బుతో కూడా కొనేస్తుంటాడు. ఇక ఎలక్షన్ రోజు రానే వస్తుంది. ఊరి ప్రజలందరూ వాళ్ళ ఊరి ప్రెసిడెంట్ ఎన్నుకునే ప్రక్రియలో ఉంటారు. ఓట్లు పడుతూ ఉంటాయి. ఇక రిజల్ట్ అనౌన్స్ చేసే టైం వస్తుంది. మొదటి రెండు రౌండ్లు అపోనెంట్ క్యాండిడేట్ చాలా మెజారిటీలో ఉంటాడు. కానీ తర్వాతే ఒక్కసారిగా రిజల్ట్స్ తారుమారు అవుతాయి. చివరికి రాజే ఆ ఊరి ప్రెసిడెంట్ గా గెలుస్తాడు. ఇదంతా ఎలా జరిగింది అని అందరూ ఒక్కసారిగా షాక్ లోకి వెళ్ళిపోతారు. దానికి కారణం ఒకటే, అదేంటంటే అప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్ లో ఉన్న రాజుకి వాళ్ళ ఊర్లో ఉన్న ప్రజల యొక్క సమస్యలు ఒక్కటొక్కటిగా తెలుస్తాయి. ఎప్పుడు అల్లరిచిల్లరగా ఉండే రాజు ఆ ఊరి ప్రజల కష్టాలు తెలుసుకొని చాలా బాధపడతాడు. వాళ్ళ సమస్యకి పరిష్కారం కోసం చాలా తాపత్రయపడతాడు. వాళ్ళని ఎలాగైనా ఈ కష్టాల నుండి ఒడ్డెక్కించాలని తన భార్యతో పాటు కూర్చొని చాలా ఆలోచిస్తాడు. రాజు మనసును తెలుసుకున్న అతని భార్య ఇప్పటి వరకు అతనికి సహకారమే అందించింది. కానీ ఇప్పుడు అతన్ని ప్రేమిస్తుంది. తన భర్త మంచితనాన్ని అర్థం చేసుకుంటుంది. అందుకనే రాజు చేసే ఏ పనికి ఆమె అడ్డు చెప్పదు. అంతేకాకుండా తన వంతు సహకారాన్ని కూడా రాజుకు అందిస్తుంది. అందుకనే ఆ రోజు అపోనెంట్ క్యాండిడేట్ ఇచ్చిన ఆ మొత్తం సొమ్ముని రాజు వాళ్ళ ఊరి ప్రజల కష్టాలు తీర్చడానికి వాడేస్తాడు. తనకొచ్చిన మొత్తం డబ్బుని నిస్వార్థంగా తన ఊరి ప్రజల బాగు కోసం ఖర్చు చేసిన రాజు పైన ఆ ఊరి జనాలకు ఉండే ప్రేమని ఈ రోజు ఎలక్షన్ లో ఓట్ల రూపంలో చూపించారు. అందుకనే రాజు ఇప్పుడు ఆ ఊరి ప్రెసిడెంట్ అయిపోయాడు. రాజుగారి భార్య ఇప్పుడు ప్రెసిడెంట్ గారి భార్య అయిపోయింది. ఇంత మంచి హ్యాపీ ఎండింగ్ తో సినిమా ముగుస్తుంది అనే సమయంలో రాజుగారు మావయ్య సడన్ ఎంట్రీ ఇస్తాడు. నాకున్న ఆస్తులన్నీ నేను తాకట్టు పెట్టేసినా సరే ఊరు బయట ఉన్న బంజరు భూమి మాత్రం ఎందుకు పనికిరాదని ఎవ్వరూ తాకట్టు పెట్టుకోలేదు. ఇప్పుడు ఆ ప్లేస్ కి చాలా డిమాండ్ పెరిగింది. మన కష్టాలన్నీ తీరిపోయాయి అల్లుడు. అంతేకాకుండా నువ్వే ఈ ఊరికి ప్రెసిడెంట్ కాబట్టి మన ఆర్థిక ఇబ్బందులన్నీ ఈ రోజుతో తొలగిపోయాయి అని చాలా సంతోషంగా అల్లుడితో వచ్చి చెప్తాడు. ముందు మామను చూసి ఇసుక్కున్న రాజు తర్వాత మామ చెప్పిన మాటలకి సంతోషపడతాడు. అలా ఈ మూవీకి హ్యాపీ ఎండింగ్ ఇచ్చేశారు.